ఇక్కడ శవం మీద చల్లిన బొంగులు ఉన్నాయి కదా, ఇది తీసుకోవద్దా? నేను తిననుగా, నాకేం సంబంధం? అయినా నాకేమవుతుంది, నాకేం కాదు, నేను తిననుగా ఎట్లయినా.
ఈ అమ్మ నిమ్మకాయలు ఆడ తిరిగిన దొరకట్లే ఎట్టరా? ఈ అమ్మ తిప్పేసిన నిమ్మకాయలు నేనైతే తినాలి, ఎట్టగానే ఆడక పట్టుకుపోతాం.
ఆహా, దొంగ కూర గుద్దు వాళ్ళుందిరా. మామ మన అందరం 31 దావత్ చేసుకున్నారు, అందరూ చేసుకుంటారు.
సరే.
ఏమేం చేసుకున్నాం రా మరి?
చికెన్ కావాలరా.
నాకు థమ్సప్ కావాలా?
నాకు నిమ్మకాయలు కావాలరా.
నా బొంగులు కావాలి.
మరి అందరూ 100 తీర్రా.
ఎందుకు మావా?
ఉందెందుకురా?
ఎందుకురా?
మరి ఈ చికెన్, ఈ బొంగులు, థమ్సప్లు కావాలంటే మరి మనిషికి 100 పడతాయిరా మరి.
మా వందద్దు మా, నేను చికెన్ తెస్తా.
నేను థమ్స్అప్ తెస్తారా?
నేను నిమ్మకాయలు తెత్తురా.
అన్న మీ ఇద్దరం చిన్న పొరలం కట్టి మా ఇంటికాని ఉప్పు కారం తెస్తామన్నా.
సరే బొంగులు తెస్తారా?
అమ్మ నాకు ఒక్క రూపాయి కూడా దావత్ తింది ఏమో.
నా దగ్గర ఉన్న ఒక 50 థమ్స్అప్ పెడితే వెళ్తాను నాయన.
పొరాలకేమో అన్ని చెప్పి తెమ్మని చెప్పినా కానీ నా దగ్గరనే పైసలు లేవు కదా నాయన.
అరే అమ్మ నిమ్మకాయలు ఆడాడ తిరిగి రావాలరా.
సరే తన పైసలు గిట్ల పోయి ఆడికి బయట కన్నా పోతా. తినాలి మస్తు అవుతుంది కానీ నేనే దాచుకోవాలి.
ఏ బొంగులు తెద్దామంటే పైసలు లేవు కదా. ఇక్కడ శవం మీద చల్లిన బొంగులు ఉన్నాయి కదా, ఇది తీసుకోవద్దా? నేను తిననుగా, నాకేం సంబంధం? అయినా నాకేమవుతుంది, నాకేం కాదు, నేను తిననుగా ఎట్లయినా.
ఈ అమ్మ నిమ్మకాయలు ఆడ తిరిగిన దొరకట్లే ఎట్టరా? ఈ అమ్మ తిప్పేసిన నిమ్మకాయలు నేనైతే తినాలి, ఎట్టగానే ఆడక పట్టుకుపోతాం.
ఓ అమ్మ ఏడ తీసిన కోడి దొరకట్లేదు, సందీపన్న దగ్గరకైనా పోతా. ఈడ కోడి ఉన్నది కదరా. ఈ అమ్మ ఎట్ను గట్ట కోడి సెట్ అయింది.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
అమ్మి ఉప్పు కారం తెస్తున్నారా?
మామ నేను నిమ్మకాయలు తెచ్చిండ్రా.
సరే దారా.
అరే మామ నేను చికెన్ తెచ్చినారా?
సరేరా
అరే మామ నేను కొత్తిమీర ఉల్లిగడ్డలు తెచ్చిన.
అరే మామ నేను థమ్స్అప్ తెచ్చిండ్రా.
పారి చేసుకుందాం. అందరం కలిసి చికెన్ వండుకుందాం లేరా మరి.
చికెన్ వండుకుందాం.
ఇదేనా నా కలుపు?
సరే అక్క.
మన ఏమైనా గుద్దిడే గుద్దిడే అంటే నీకు వీడియో తీసుకున్నా
వద్దన్న థమ్సప్ వద్దు.
ఏ ఏం కాదు తాగురా.
వద్దన్న.
ఏ తీసుకొచ్చాను తాగు.
వద్దు.
పట్టరా నువ్వు.
మరి నేను అక్కడి నుంచి తెచ్చుకుని నేను తాగాను బతికిపోయినా.
అన్నా నాకు వద్దనా, అన్నా నాకు వద్దనా, అన్నా అన్నా వద్దనా, నాకు అసలు వద్దనా.
ఏ ఏం కాదురా, అందరు ఏ అందరు పోసుకుంటూ వస్తానా నిమ్మకాయలు రా. ఏ తీసుకోరా.
అన్న వద్దనా.
ఎందుకురా?
వద్దు, నాకు నచ్చ సర్ది లేచింది అన్న, వద్దనా.
ఏ బాగుంటాయిరా.
వద్దనా, వద్దు వద్దు వద్దు. మరి నిమ్మకాయలు మూడు బట్టల కాడ దొరికిన తెలిస్తే మాత్రం గుద్దాల కొడతారు అట్టింది.
ఆహా, దొంగ కూర గుద్ద వాళ్ళు ఉందిరా. ఏమ్మా దావత్ అయితే గుద్ద వాళ్ళు అయింది కానీ ఎన్నో తేడా కొడుతుంది సీను. అమ్మ కడుపులో గుడి కూడా అంటుంది రో.
గేట్లు ఎత్తేయాలి రో.
థమ్సప్ తాగుతున్నావు.
నాకు నీళ్ళు ఎవరా నీకాడే ఉన్నాయా హీరో?
బాబు డాక్టర్ అన్నా.
ఉన్నాడు పో బాబు.
బాబు డాక్టర్ ఉన్నాడా?
ఉన్నాడు, ఆగు, లోపల పేషెంట్ ఉన్నాడు.
బాబు డాక్టర్ ఉందా?
ఉన్నాడు, లోపల పేషెంట్ ఉన్నాడు.
బాబు డాక్టర్
ఉన్నాడు, ఆగు, లోపల పేషెంట్
బాత్రూమ్
సార్ డాక్టర్ ఉన్నాడు, ఆగండి, లోపల
బాగా
డాక్టర్ డాక్టర్ పొద్దున్న మోషన్స్ బాగా అవుతుంది డాక్టర్.
అవునా? ఒక నిమిషం నేను
మోషన్ తాగట్లే డాక్టర్.
పడుకో పడుకో, ఇంజక్షన్ ఇస్తాం, పడుకో. పడుకో, ఇంజక్షన్ ఇయ్య.
డాక్టర్ డాక్టర్ దగ్గరికి పెట్టండి డాక్టర్.
ఓ బాబు, ఏ ఓ ఓ, ఓ. పడుకో పడుకో పడుకో.
డాక్టర్ నాకు మోషన్
అడు కూర్చో, అడు కూర్చో, అడు కూర్చో, అడు కూర్చో, అడు పైన కూర్చో, పైన కూర్చో.
డాక్టర్ డాక్టర్
నీకు కూడా మోషన్ బాబు, అడు కూర్చో, అడు కూర్చో, అడు కూర్చో. కాంపౌండర్ కాంపౌండర్
ఆ డాక్టర్ ఇప్పుడు డాక్టర్.
ఆ ఇంజక్షన్ తీసుకున్నా పో. కాంపౌండర్ షెడ్ పైన. ఏ బాబు కాదు బాబు, బాబు నేను కూడా లేపో, కాదా బాయ్. ఏ బాబు షెడ్ పైన ఇంజక్షన్ వేద్దామంటే కూర్చోండి, అడు కూర్చోండి, రండి, ఇక్కడ పడుకోండి, ఇక్కడ పడుకోండి.
ఏ బాబు నీదేంటి? ఏమైందమ్మా?
బాగా దొడ్డి పెడుతుంది.
దొడ్డి పెడుతుంది. అందరి దొడ్డికే ఏం తిన్నారా ఇంతగానో? బాబు నీదేమైంది? కాదు తగ్గదు. ఏ బాబు ఏం చేయకు, పైకి లేపు, చెట్టు పైకి లేపు.
ఇంకా వాసన వస్తుంది.
ఏ ఏమైందిరా బాబు, అందరు మోషన్ సాయంత్రం వచ్చారు?
మేము అందరం పార్టీ
అవునా, ఓకే పక్కన. బాబు ఇలా అందరికి గోళీలు రాసిన, మనిషి మూడు మూడు తీసుకుని వేసుకోండి, ఓకేనా? మెడికల్ షాప్ అండి. బాబు బిల్లు మనిషి 500 అయింది, ఇవ్వండి.
తక్కువ లేదా?
లేదండి, 500 దాంట్లో తక్కువ లేదు.
అరే మా దావతిలో ఏమో తేడా జరిగినట్టుంది, ఎందుకురా మనకి ఇట్లా అవుతున్నాయి ఎమోషన్స్?
మామ నేను ఒకటి నిజం చెప్పను, ఏమనొద్దు మీరు.
చెప్పురా.
అరే మామ నేను బైక్ వేస్తాను శివాలగడ్డ ఇక్కడ థమ్సప్ దొరికింది తెచ్చింది.
ఈయన కొడుకు.
అరే మామ నేను థమ్సప్ తాగుకుని నాకెందుకైనా రా.
మామ సారీ మామ, నేను ఒక నిజం చెప్తా మామ, నిమ్మకాయలు దొరకకపోతే తిప్పేసిన పట్టుకొచ్చిన మామ, సారీ మామ, కొట్టకు మా దండం పెడతాం మా, దండం పెడతాం. అయినా కానీ నేను నిమ్మకాయలు తినలే కదరా, నాకు ఇట్లా అయింది ఏందిరా?
అరే మామ ఏమనుకోనంటే ఒక విషయం చెప్పాలంటే, నేను బొంగులు శవాలగడ్డ కాడ వాడు చచ్చిపోతే రోడ్డు మీద వేసిన తెచ్చిన మామ. 100 రూపాయలు దావత్ అని చెప్పి డాక్టర్ కాడ 500 బొక్క పెట్టించారు గారా. దావత్కి నిజంగానే 100 రూపాయలు వేసుకొని దావత్ చేసుకుంటే డాక్టర్ కాడ 500 కాకపోదు గారా.
అరే నేను మీ లెక్కన కోడిని కొనుక్కొని వచ్చినారా?
సరే మామ, ఏదైతే సర్లే, ఇక అయిపోయింది ఇక.
అన్న మీ బాయ్ కాడ కోడిని దొంగతనం చేసి బాలాజన్న ఇది కోసుకొని తిన్నారన్న వాళ్ళ ఫ్రెండ్స్తోని.
ఆగు నా కొడుకు నా చేతులు. కోడి దొంగతనం చూసినావు సిగ్గులేదురా, ఈ కోడి దొంగతనం లేని మీ ఖాతా లేని మీ దావత లేదు చదువుకోక. రే తల వేది రే తీరి కోడి దెంగపోయి ఏంద్రా మీరు తీరి పైసలు ఇర్రా, పైసలు ఇరా, పైసలు ఏ కాలు పట్టుకున్నది పైసలు పైసలు కావాలా? కోడి పైసలు ఇరా, నా కాలు మొక్కుతారా పైసలు ఇవ్వండి. పైసలు ఏ కోడి. సరే బిడ్డ, సాయంత్రం కల్లా పైసలు తెచ్చేయాలి, లేకపోతే మీ ఇంట్లో చెప్తా మీ అయ్య మీ అమ్మకు.
సరే అన్న, సాయంత్రం తెచ్చిస్తా.
సరే సరే బిడ్డ, తెచ్చేయాలి మరి సాయంత్రం కల్లా.
అరే మనం నిజంగానే 100 రూపాయలు వేసుకొని మంచిగా దావత్ చేసుకుంటే అయిపోగారా, లేకపోతే ఈ డాక్టర్ చేతిలో 500 పెట్టుడు ఎందుకు, ఆ కోడికి 1500 పెట్టుడు ఎందుకు?
Please like and share, subscribe. Mr. Kickuu Kirak Poragallu.
Sri Lanka broadcasting corporation Asia సేవా విభాగం. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. మీ అక్కయ్య మీనాక్షి పొన్నుదొరై.
మా అక్క పేరు చెంచులక్ష్మి.